ఇగో ఇగో సార్
ఫీల్ అవుతాడు పాపం, ఫీల్ అవుతాడు
ఎవరు ఎవరు
ఇగో
ఆడు Arjun.
ఎవరు ఫీల్ అవుతారే? ఎట్లా ఫీల్ అవుతారు అంటే
బెంచో
మీరు ఇటు దిగుడ్రి. నా కార్ ఎంత మాట అన్నది బాయ్. ఇప్పుడు చూడండి,
ఏంటిది నీలా ఉంది?
చూడు చూడు
ఏయ్
బాయ్. ఒక నిమిషం. అంటే నీ ప్రేమ మజాకా?
నా ప్రేమ మజాక్ మజాకా ఇందా
అంటే ఒక మొగని ప్రేమ మజాకా? తాళి కట్టి
భజంత్రీలు భజంత్రీలు మాంగళ్యం తంతునా మేనా అవదేవిరా ఏతునా కంటానే భద్రం.
ఏ ఇష్టంగా చేసుకో, ఏదో బలవంతం చేసిన ఫీలింగ్ వస్తుంది.
ఇప్పుడు వద్దురా.
తర్వాత చేసుకుందావా?
ఆ
అయితే అన్న
బాయ్ కవర్ చేస్తుంది, అవన్నీ వద్దు.
సిగ్గుపడుతుంది.
బాయ్ ఫ్రెండ్ అను
కొడాలా
నువ్వు నా ఫ్రెండ్ వా పోగరవానువా?
అయ్యా బాయ్ నువ్వు ఫ్లోలో
ఆగుతలేదు అన్నకి.
ఏం తెలియనంటే ఇట్లుంటా, నువ్వు ఇటు పెట్టి ఇది ఇటు పెడతావు. పాపం అజ్జు
అరే నిజం చెప్పాలారా బాయ్? నిజంగా ఎవరికైనా తాళి కట్టించుకునే ఉద్దేశం లేకపోతే ఇట్లుండరు బాయ్.
నా కింద చూడు బాయ్, పాయింట్ జారిపోతుంది బాయ్, పాయింట్ జారిపోతుంది bye.
అంతే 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 అంతే.
Hi guys, welcome back to the channel. So guys, ఈరోజు
ఏంటి
ఏంది
చెప్పు బాయ్.
దూరం ఉండి మాట్లాడు.
అంటే కొత్త బాయ్ ఫ్రెండ్ దొరకగానే అచ్చా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ దూరం పెడుతున్నావు.
నా కొత్త బాయ్ ఫ్రెండ్ దొరికితే నీకు కొత్త కొత్త ఫిగర్లే దొరుకుతారు కదా రోజుకొకటి.
ఏమో
ఏడేడికి పోతా, మా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు.
ఏ ఒక్క ప్రూఫ్ చెప్పు, పేరు చెప్పు,
ఆల్రెడీ చెప్తున్నాంగా.
ఏది చెప్పు.
నిన్న నిన్న బాబుకి ఎవరు తెల్లు?
అసలు పబ్కే పోలే నేనమ్మా, ఒట్టు. నిన్న పబ్బుకి వెళ్ళినా?
ఎన్ని ఎన్ని దారుణాలు. నిన్న కాదు
నువ్వు ఒట్టేస్తే అమ్మ బాయ్,
ఎప్పుడు ఎప్పుడు పోయినా?
నిన్న కాదు, నేను ఊరు వెళ్ళినప్పుడు నువ్వేమైతావు డెడ్కి
ఒట్టేసేస్తానమ్మా.
పబ్బుకి వెళ్ళినా, పబ్బుకి వెళ్ళినా, ప్రిజం పబ్బుకి వెళ్ళినా, కానీ అమ్మ అయితే వెళ్ళలే, అన్నతో వెళ్ళినా, అన్నతో వెళ్ళినా.
పోలే. మరి ఎవరు తెలియదు అబ్బాయిలు తెలు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వలకు పడిన.
సరే గాయ్స్, ఇవన్నీ వద్దు నాకు బాయ్.
ఎక్కడ మాడుతున్న ఫీలింగ్ ఉంది నాకైతే.
దేనికి
మండుతుందా?
డైరెక్ట్ కదా కంపు తెంగుతుంది తాను.
ఏం చేద్దాం, నువ్వు నువ్వు కొనిచ్చేటాలు అయిపోయినాయి, వేరే వాళ్ళు కొనిస్తే తీసుకోవాలి.
వేరే వాళ్ళు కొనిస్తారా నీకు?
కాదు ఇప్పుడు ఈ ఫిట్టింగ్ ఏంది చెప్పు మళ్ళీ తొందరగా.
ఫిట్టింగ్ గిట్టింగ్ ఏం లేదు నాకు. ఈరోజు సుఖ సంతంగా ఉంది కాబట్టి, సరే సుఖ సంతోషంగా ఉంది కాబట్టి
సుఖ సంతోషం
పండుగకి చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
బాయ్ నాకు ఒక హెల్ప్ చేయొచ్చుగా బాయ్.
ఏంది
వీడిని ఇట్లా లేపి గట్ల బయట దెంగితే దాంట్లో పడతాం కదా, అట్లా పడితే దేవుడా అమ్మ తోడు చెప్తున్నా, ఇట్లా లేపి ఇట్లా దెంగితే బాయ్
లా లాగినావు నువ్వు.
నువ్వు ఎక్స్ ఎక్సా నువ్వు?
కాదు ఎక్స్ why Z.
ఏ ఊరికి ఎక్స్ నువ్వు? ఏ ఊరికి ఎక్స్?
అమ్మ తోడి ఇది నిజం చెప్తున్నా గాయస్, పగ గుద్దలు పెట్టుకుంది నా మీద
నేనట్టాంటి దాని కాను మామో, మీకు చెమటలు పట్టించి గాని పోను.
నాకెందుకు పగరా ఫ్రెండ్ నువ్వు
కొడుతుంది నాతో.
సౌండ్ ఈడదాకా వచ్చిందా
కాదు అమ్మాయిలు నాతో అమ్మాయిలు నాకు కాల్ చేస్తారు మెసేజ్. మొన్న కూడా మొన్న కూడా కాఫీ డే మెసేజ్ వచ్చినాయి, గుద్దలు కాలుతుంది కొంతమందికి కాలుతుంది guys.
చేసుకొని నాకెందుకు కుదరదు?
Bye?
Coffee date, all date,
నిన్ను నా చేతిలో చేస్తావు.
pub date, every date, all enjoy.
కాదు కాదు, ఇప్పుడు ఎందుకు ఆమెకి ఎందుకు కాలుతుంది, తనకి ఎందుకు కాలుతుంది బాయ్?
Bye మజాక్ పడుకో కానీ ఇగో అలా బాయ్ ఫ్రెండ్ వచ్చిండు, వాడి నుంచి చూస్తుండు పాపం.
బాయ్ ఫ్రెండ్ కాదు,
సరే టాయ్ ఫ్రెండ్ వచ్చిండు, టాయ్ ఫ్రెండ్
చిన్నోడు.
నీ గర్ల్ ఫ్రెండ్ చెప్పింది ప్రాంక్ చేయమని, అందుకే చేసిన.
నా గర్ల్ ఫ్రెండ్ ఏ గర్ల్ ఫస్ట్ దగ్గర తన కొడతా.
అదే మూతికి మాస్క్ పెట్టుకొని చేసినావు చూడు వీడియో. గాయత్రి ఆమె ప్రాంక్ చేయబట్టి నేను చెప్పడం బట్టి చేసిన.
ఏ Gayatri fourth girl friend, నేను ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ చెప్తాను అనుకున్నా, చాలా ఎక్సైట్మెంట్ ఉన్నా కదా. ఓకే సరే గాయస్ ఇవన్నీ వద్దు,
బ్రేకింగ్ న్యూస్, ఇవాళే తెలిసిన న్యూస్ ఏంటంటే అజయ్కి నేను ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ అని ఇన్ని రోజులు గొంతు కోసిండు కాదు, నేను సెకండ్ గర్ల్ ఫ్రెండ్.
కాదు ఉన్న రోజులు
ఫోర్
ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ పేరు తెలుసుకోవాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.
చేయండి చేయండి చేయండి. ఓకే యో మీ Arjun దగ్గర పోదాం.
ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ పేరేం పేరు బాయ్?
అదే మీ మీ Arjun
పి P Pandu
యో యో సార్,
ఫీల్ అవుతాడు పాపం, ఫీల్ అవుతాడు
ఎవరు ఎవరు
యో
ఆడు Arjun.
ఎవరు ఫీల్ అవుతారే? ఎట్లా ఫీల్ అవుతారు అంటే అంటే ఆడు ఫీల్ అవుతాడా,
పెండ దొక్కుతా పెండ దొక్కుతా.
ఇటో సిరి బటన్ నొక్కుతున్నా చూడు, నొక్కు.
నీకెందుకు ఫీల్ అవుతుంది అంటే నువ్వు సిరి బటనా మంచి మంచి బట్టలు నొక్కినా కానీ దా. ఆ boy smart fellow come here. Hey
ఇద్దరు మ్యాచింగ్ వేసారా?
Happy birthday.
how are you?
Hi పండగ.
Matching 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 matching
hi Borabanda.
అన్నదమ్ములం అట్లా
matching matching. మీరు కూడా మళ్ళీ ఉంటారు బాయ్ మీరు.
ఇదేం మ్యాచింగ్?
ఏంది బోరబండ నాయుడు?
ఎవరు?
ఓల్డ్ సిటీ
అరే హే
అనుకున్నా. అక్క తీసా అనుకో, నువ్వు తీసి
ఇదేం బొట్రా?
అయ్యి ఏమైందిరా మర్చిపోయినా.
తిలకం తిలకం బాయ్, ఇది న్యాచురల్ తిలకం. ఎప్పుడైనా కొట్లాటలో వస్తాయి ఎట్లా తిలకాలు? నేను కొట్లాడేదిగా బా మావాడు చూడు కొట్లాట చేసి ఇట్లుంటే లవ్ బైట్లు.
అది లవ్ బైట్ లేదురా, లవ్ బైట్లు అవి.
ఏ అమ్మాయిలు ఏ ఇవన్నీ వద్దు కానీ బాయ్.
నువ్వు ఎందుకు పక్కన వచ్చినా? దూరం పో.
చెప్పు బాయ్.
నువ్వే గుంజుతూ దూరిపో అంటే ఇట్లా.
కాదు బాయ్, ఇగో చెప్పు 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 చెప్పు.
హే హే న్యూ కపుల్స్, మీకు ఒక చిన్న టాస్క్. న్యూ కపుల్ అంటే చూసా దీని ఎంత
కప్పులు కాదు
కప్పులు కాదు సాసర్లా
స్లో బాయ్. ఎవరు బాయ్ మీరు?
కప్పులు కాదా
ఎవరు
గ్లాసు గ్లాస్ లవర్స్ కాదు, వైఫ్ అండ్ హస్బెండ్.
మరి? మరి కప్పులు కాదంటది.
తుమ్రి
తూ తుమ్రి మైనే
బాయ్?
తుమ్రి.
బెంచో.
మీరు ఇటు దిగుడ్రి. నా కార్ ఎంత మాట అన్నది బాయ్.
तुझे है क्या बहन? नहीं है ना, काय पी रहा तू बेंचोत?
నా బేన్ నా బేన్
అయితే తెరా బెంచోత్.
చెయ్
ఏంట్రా
భలే ఉన్నారు బాయ్ చూడు ముచ్చటగా.
బా ఇట్రా.
thank you.
ఇప్పుడు అది చెప్పు, అది ఏం చెప్పు.
బాగున్నావా?
సరే సరే ఒకసారి కళ్ళు మూసుకో. సారీ సారీ ముట్టుకోదు కదా, సారీ. కళ్ళు మూసుకో బాయ్, నువ్వు కూడా నువ్వు కూడా కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో.
చేయి చేయి జాబు కొంచెం.
కళ్ళు మూస్తే ఏం కనిపిస్తుంది?
నా చేతితో నేను పోయినా.
ఆగు బాయ్, కళ్ళు మూస్తే ఏం కనిపిస్తుంది?
కళ్ళు మూసే పండు కనిపిస్తా.
మన బాయ్ ఇప్పుడు ఏమన్నా తెలుసా, కళ్ళు మూసుకోండి నా చేతులతో నేను మూసుకోను అన్నది.
పండు చీకటి కనిపిస్తలే.
నీ అక్క చేయి ఒక చేయి ఇట్లా ఉండాలి, ఒక చేయి ఇట్లా వేసుకో.
వాటర్ వస్తున్నాయి.
బాయ్ ఇట్లా పెట్టు బాయ్.
రెండు రూపాయలు అంటే ఇరవై.
నువ్వు కూడా కళ్ళు మూసుకో.
ఆగు
ఏ
ఏ
ఆగు
ఎటు పోతే నీడే ఉన్నా.
అగు అగు
ఆనంద బాష్పాలు నీ చాలా రోజుల తర్వాత చూసా.
నిద్ర లేదు.
ఎవరిని? అది కూడా చూడు, అది కూడా చూడు.
ఇద్దరిని తెంగించుకోదా
అది అది
బాయ్ ఏంది బాయ్ మాటలు,
ఏంది బాయ్?
అదే కదా
పద్ధతా బాయ్, నేర్పిలే.
నానే ఉంటుంది.
సరే బాయ్ నువ్వు కళ్ళు మూసుకో.
ఇట్లానేనా?
ఇగో బాయ్ నీ చేతిలో ఒకటి పెడుతున్నా, అప్పుడే చూడకు. పండు నీ చేతిలో కూడా ఒకటి పెడుతున్నా. ఇప్పుడు చూడండి.
ఏంటిది నీలా ఉంది?
చూడు చూడు.
ఏయ్
Arjun Pandu అంటే ఇష్టం, ఇష్టమా కదా?
పిచ్చి.
అబ్బా తోడు, పండుకి Arjun అంటే కష్టం.
ఏయ్ పిచ్చి అంట బురద
పిచ్చా పెండా?
ఫ్రెండ్
ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ వద్దు.
అరే అరే
నీకెందుకు?
కాదు బాయ్,
ఇంకో పర్యట పర్యట
సరే రే బాయ్, ఆవు బాయ్, నీకు నిజంగా పండు అంటే ఇష్టం ఉంటే నువ్వు పండుతో తాళిగా పండు పండు తాళిగాడు.
నే మేరే కో హాత్ నహీ पैर रहे.
పండుకి నువ్వు పండుకి నీకు పండుకి నేను ఏం ఫీలింగ్స్ లేకపోతే రాఖీ కట్టమని
అంతే.
డీల్ కమాన్.
లేకపోతే ఉండమని చెప్పవే ప్లీజ్, చచ్చిపోతా నేను.
సరే రాఖీ కడతావా తాళి కడతారు చెప్పు.
ఇద్దరు రెండు అయ్యో
తాలే తాలే. అయ్యో ఏం బాధ.
బాయ్ కట్టేసి నేనున్నా.
भाई क्या भाई ये बुल्ला, रुको रुको क्या कर
ఏ పెళ్ళి
ఎందుకంటే ఇస్తున్నావు
रहे हैं?
భద్రతలు భద్రతలు.
అన్నా ఒక ప్లస్ పాయింట్ ఒక మైనస్ పాయింట్ చెప్పాలా? ఇప్పుడు నువ్వు రాఖీ కట్టించుకుంటే నువ్వు పైసలు ఇవ్వాలి, అదే నువ్వు తాళి కడితే నీకు కట్నం వస్తుంది.
నువ్వు రాకి పైసలు అంటున్నావు, రాకి
ఏమనుకుంటున్నావు?
రాఖీ అందుకే
నా చెల్లి అవుతుంది అప్పుడు, అక్క
అరే నువ్వు నా రై
తాళి కట్టు కట్నం వస్తుంది,
అవుతుంది.
చెల్లి అంటున్నావు?
తాళి కట్ట నా కట్నం వస్తుంది.
అవుతావన్నా
ఇట్లా మొగోని కొట్టొద్దు.
సర్లే పర్లేదా
సరే అని తాళి కట్టేసి బాయ్.
వద్దు
మరి నువ్వు రాఖీ కట్టు, నువ్వు రాఖీ కట్టు.
ఎందుకు?
ఆ చెల్లె ఆ చెల్లెని పిలువు బాయ్.
బయట, లేకపోతే బాయ్ నా జోలికి వచ్చి నన్ను వన్ షాట్ గన్ షాట్ సీదా ఫైర్ షాట్ రదా బాయ్ బోలో.
ఏ మరి తాళని కట్టు.
సర్లే
ఏదో ఒకటి
బీచ్ లో చేసుకుంటా నేను వెళ్ళి,
ఎవరితో?
ఇంకో సముద్రం
ఎవడైనా పర్లే నాకు.
చెప్పినావు ఆల్రెడీ Arjun.
అరే
సముద్రం చేసిపడదా మర్చిపోయినా.
ఇది సముద్రం, పెళ్లి చేసేసుకో
కాదు కాదు, కట్టు బాయ్.
సరేదా మామా?
ఇక్కడ గీరిను గీరిను నువ్వు
ఎవరు మరి? ఇదే నీకే లేదు. ఈరోజు ఎట్లా గిరినావు? రప్ప రప్ప నువ్వే గీసినావు, నువ్వే గీసావు.
ఓరు గీసిరా నాకు తెలిసే. నేను గీలేదు, నేను గీలేదు.
బాయ్ చూడు బాయ్.
క్యారే మరి నెయిల్స్
అన్నా.
గోర్లతో గీకడం, సుదులతో గుచ్చడం, ఏంది?
లాగొద్దా?
ఆగు,
సరే మరి ఏంటి మరి ఎందుకు ఆగపడు నువ్వు?
నువ్వు ఎందుకు టచ్ చేస్తాను?
అబ్బాయి ఇది యాక్టింగ్ బాయ్ కవర్ చేస్తుంది, ఇక అవన్నీ వద్దు.
సిగ్గు ఏ సిగ్గుపడుతుంది
బాయ్ ఫ్రెండ్ అన్నావుగా,
కొట్టాలా? నాకు అన్న అవుతానే, అన్న అవుతాడు, అన్న అవుతాడు, అన్న అవుతాడు.
నువ్వు తమ్ముడు అవుతావు, నేను అన్న అర్థమైందా? మా తమ్ముడు ఎవరు
ఎక్స్ అన్నావుగా, వద్దని చెప్పు.
ఎందుకు వద్దా అంటాడు?
బాయ్?
ఆయనకి ఆయన కట్టమాట ఉందా?
చేసుకో బాయ్.
ఏయ్ ఒక్క నిమిషం ఐదు నిమిషాలు పక్కన ఎక్స్ ఎక్స్లా ఉండు.
కట్టేసే కట్టేసే అన్న, ఆగిన ఆపిన ఆగకు.
పిండలా కాలే బీడాయి.
ఏ నేను కంత్రి దాన్ని నా ముందు చెప్తున్నా. ఇట్లా
చీ
పర్లేదా?
అవన్నీ వద్దు.
ఏ టైం పోతుంది?
ఆగురా, వాడు మజా కడుతునే. మేము జస్ట్ ఫ్రెండ్స్ రా.
సరే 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 ఫ్రెండ్సా, బాయ్
మేము గుద్దల గజలింగ్ చేస్తున్నా నేను.
మజాక్ ఆయన ఆడుతున్నా, నేను ఆడతలేదా?
బాయ్ బాయ్. ఒక నిమిషం. అంటే నీ ప్రేమ మజాకా?
నా ప్రేమ మజాక్ మజాకా ఇందా
అంటే ఒక మొగని ప్రేమ మజాకా? తాళి కడితే కడితే
మజాక్ ఆయన ఆడుతున్నామో, నేను కాదు. దా కట్టేస్తా.
అక్క సిన్సియర్ గా ప్రేమిస్తుండక్క, కట్టించుకో, నీకోసమే కదా.
అయ్యా భయ్యా నీ ప్రేమ మడిచిపోతుంది.
ఫ్రెండ్ కాదు అవాయిడ్.
కావాలా? పట్టుకుంటున్నావు
సరే ఆవు ఆవు.
మనం మేమిద్దరం ఫ్రెండ్, మన ముగ్గురం ఫ్రెండ్.
మరి ఏ నువ్వు నన్ను ఎందుకు లాగుతున్నావు? మీ ఇద్దరు చూసుకోండి.
నువ్వు ఫ్రెండ్వి,
నువ్వు ఫ్రెండ్స్ అన్నీ లాగుతున్నావు, మీరు మరి.
నేనెందుకు ఫ్రెండ్ అవుతా?
నువ్వు ప్రపంచంలో ఎక్కడ నాకు దొరకని పిచ్చి లంజ కొడుకు ఫ్రెండ్వి నువ్వు, అర్థమవుతుందా?
మరి మీ దోస్తుని సెట్ చేయొచ్చు.
చేసుకోపో.
మీ దోస్తుకి హెల్ప్ చేయదు కానీ దోస్త్ అని పేరు ఇస్తుంది.
ఎట్రా దోస్త్?
ఇక అవన్నది కానీ అది వద్దులే, మనం తర్వాత మాట్లాడదాం. మాకు మాకు వేరే వేరే డీలింగ్ ఉన్నాయి.
ఏంద్రా మేము జస్ట్ ఫ్రెండ్స్, అది కావాలని చేసిన వీడియో కాదు.
మరి అది కట్టు, రాఖీ కట్టు, రాఖీ కట్టు బాయ్.
బాయ్
ఏ అంత అవసరమా?
అరే ఫ్రెండ్స్ అన్నాక రాఖీలు కట్టమంటారు.
కట్టించుకుందా తప్ప.
తాడు కట్టు.
అరే భాయ్ క్యా కర్ రహే తు?
మరి రాఖీ కట్టు, రాఖీ కట్టు, రాఖీ కట్టు.
చేయలేద్దా
అరే ఎందుకు ఇట్లా చేస్తారు పాపం.
అరే
మళ్ళీ ఏడవకు. ఇంగో
మాంగళ్యం తంతునా నేనా అవదేవినా ఏతునా కంటే భద్రామి సుమగే
గాయ్స్ చూసారు కదా, అర్జున్ నాకు బలవంతంగా పెళ్లి చేస్తుండు.
అయ్యో
దయచేసి జల్లేసి తీసుకోపోండి.
కంచినానుషణం.
నన్ను పెళ్లి చేసుకో, లైఫ్ లాంగ్ ఏడవకుండా చూసుకుంటుందా? దా దా దా.
భజంత్రులు భజంత్రులు మాంగళ్యం తంతునా మేనా అవదేవినా ఏతునా కంటానే భద్రం సుమగే.
ఏ ఇష్టంగా చేసుకో, ఏదో బలవంతం చేసే ఫీలింగ్ వస్తుంది.
ఇప్పుడు వద్దురా,
తర్వాత చేసుకుందావా?
ఆ ఇప్పుడు వద్దురా.
గాయస్ మా దోస్తు పెళ్ళికి అందరు రావాలి. ఓ sorry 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 బట్టలు
షర్ట్ exposing ఎక్కువ ఉంది, talent ఎక్కువ ఉంది, బట్టలు లాగండి.
బాయ్.
పొడుగుంది ఈమెకన్నా.
నాది కాదు ఇది, నా బెస్ట్ ఫ్రెండ్.
కాదు, పండుకి పండుకి నీకు రిలేషన్ లేదా?
ఎవరు ఉంది ఫ్రెండ్షిప్.
మన నువ్వు ఎందుకు బాయ్?
ఫ్రెండ్షిప్
తెలిసిపా
పాట పాడదు
ఆ డైలాగ్ చెప్పరా, జల్ది చెప్పరా, ట్రిపుల్ ఆర్ డైలాగ్ చెప్పరా.
నీకోసం ఎర్రైనా అయితా, నీ
అది కాదు, అది కాదు, అది
సే దేవరా కాదే
సుల్లి కోసే కత్తినైనా అయితా.
కాదు, అది కాదు, అది కాదు, అది కాదు.
పోయి దీన్ని పెళ్ళి చేసుకో.
ఈ ముందడన్న సోపది ముఖ్యం నేస్తమా నాకు, అదేనా
పోయి దీన్ని పెళ్లి ఏం తెగిస్తావురా నువ్వు?
నా నీ సోపది ముఖ్యం నేస్తమా.
నీ సోబతి నాకు సొంతమన్నా
ఈ సోపతి నీది, ఈ సోపతి తాళికట్టు.
నా దగ్గరికి వస్తున్నా, నాకడతావు ఏంది?
నీ అంత పూర్వం పోకు, నేను నిజం చెప్తున్నా.
రైట్ హ్యాండ్ ఏం చేస్తున్నావు
చెప్పన్నా,
ఏడా చూడలే
కాదు, అంతా
నువ్వేం చెప్తావు చేస్తా చెప్పు.
నువ్వు? ఏం
బాధతున్నా
నువ్వు.
చేస్తున్నావు
ఎక్స్వి ఎక్స్లా ఉండు. పెళ్లి గిల్లి అన్నావు అనుకో, నీ అక్క దెంగుతా.
బాయ్? నీ ముందర
కాదు. నీ బట్టలు నీ బట్ట నీ బట్టలు పెట్రోల్
గాబలా నక్కేం చేసింది నాకు మంచిగా చేద్దాం అనుకో.
రెండు రెండు కొట్టి తిప్పింది
పండు మొన్న నీ బట్టలు పెట్రోల్ వేసి అర్జెంట్.
అయ్యా అజ్జన శీలం పొడగొట్టేసింది.
దాని విలు, దాని అమ్మని దెంగుతా, దాని విలు భవిని
బాబు. ఏం
లేపు. ఏ సారీ. హలో హలో, ఏ ఎర్రి పూక
ఈ మరి బాగుంది.
షూట్ అన్నది.
చెప్పు, ఏమైంది ఇప్పుడు భవితో ఇది పంచాయతీ చెప్పు.
ఆమె ఎట్లా అంటది నా గుద్ద వాళ్ళు దెంగుతుందని?
ఎట్లా అంటది, ఎట్లా అంటది
ఎట్లా అంటది? నువ్వు నా ఫ్రెండ్వా పోగర్వాన్వా?
అయ్యా
బాయ్? నువ్వు ఫ్లోలో
ఉల్టా ఆగుతలేదు అన్నకి.
అటు డొర్రు ఉంది.
పెళ్లి చేసుకొని పిల్లలు కనాలని ఉంది. నేనున్నా ఇంకా. అక్క వద్దు అన్నా.
కారతలేదు ఎందుకు నీకు?
సరసాలు
నేను గలీజోని.
కాలు మొక్కు, కాలు మొక్కులే కార్లోనే
ఏ కార్లో వాసన వస్తుంది బాయ్, కార్లో గలీజ్ వాసన వస్తుంది, పోదు మళ్ళీ వాసన.
అచ్చా బాయ్, అచ్చా బాయ్, కాలు మొక్కు.
అరే బాయ్ పెళ్ళి బాయ్ అట్లా కొడతారు తాళి.
ఎంత కడితే దానికి కట్టేది.
అంటే కట్టింది అనుకో.
సరే కాలు మొక్కుతావు
నువ్వు కూడా కట్టిట్లే వేసేసే నేను
కాదే. ఇప్పుడు Arjun ఏమవుతాడు చెప్పు?
కాలు మొక్కు.
సాగకూడదు.
ఫ్రెండ్
అన్న అవుతాడా? బాయ్ అన్న అంటుంది. బాయ్ ఇట్లా సీరియస్ గా బాయ్
ఏంటి ఫ్రెండ్?
ఏందా అన్న నడు, నెక్స్ట్ టైం అడుగుతున్నా మన పిల్లలు.
ఏ we just friends.
ఈ ఓ నో
అరే మేము జస్ట్ ఫ్రెండ్స్ అంతే.
నాకేమని తెలుసా? ఎవరు
ఏ రారా ఫ్రెండ్.
డార్లింగ్ పెళ్లి చేస్తున్నావా లేదా?
బాయ్ నువ్వు తాళి కట్టేసే బాయ్, నేను చేస్తా బాయ్.
పెళ్లి చేస్తున్నావా లేదా? నా చేతులు పట్టుకో, పడే చేతులు పట్టు.
అరే పాప మజ్జు
కట్టేసే కట్టేసే
అరే నిజం చెప్పాలారా బాయ్?
వద్దు.
నిజంగా ఎవరికైనా తాళి కట్టించుకునే ఉద్దేశం లేకపోతే ఇట్లా ఉండరు బాయ్.
నా కింద చూడు బాయ్, పాయింట్ ఆరిపోతుంది బాయ్, లేదు పాయింట్ ఆరిపోతుంది బాయ్, లేదు.
అంతే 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 అంతే.
సరే I love you Arjun, వదిలేద్దాం. డేర్
మొన్న ఎప్పుడో చెప్పి మళ్ళీ ప్రాంక్ అను.
ప్రాంక్ కాదు, ఒకసారి ప్రేమగా చెప్పొచ్చు I love you అని Arjun.
ప్రాంక్ కాదు, ప్రేమతో చెప్పు.
వద్దు వద్దు, ఆల్రెడీ మోసం చేసింది ఒకసారి.
నీలా ఎరిపోకును కాదు నేను.
బాయ్ నీకు బాధ అయిందా
అది ప్రాంక్, అది ప్రాంక్.
బాయ్? ఒకసారి ముద్దు ముద్దు బాయ్ ముద్దు పెట్టేసి ఒకసారి బాధ అయిందా? చేయా చేయా
అట్లా కాదు, అన్ని పెళ్ళి అన్ని పెళ్ళి అయినాకనే అన్న.
ఒక పని చేద్దాం, ఈడు అన్ని పెళ్ళైనా కంట ఇగో ఇట్రా, నేను మధ్యలో ఇలా ఏం తెలియనంటే ఇట్లుంటా, నువ్వు ఇటు పెట్టి ఇది ఇటు పెడతావు.
చే
దీని చిప్పు తప్పిందా దీనికి?
నీ అక్క
ఏందన్నా ఎట్లా మాట్లాడుతుంది చెప్పు.
నన్ను కొడతావా మా అక్కెలాగా?
మళ్ళా పెళ్లి చేసుకుంటా అంటారు, పెళ్లి చేసుకోక ఎట్లయినా మొత్తం.
నువ్వు ఎవడరా మధ్యలో అవసరం నాకు?
చెప్పు అర్జన్న, what is this? పెళ్లి చేసుకునే.
చెంపమే పట్టడానికో మళ్ళా రెండు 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 రోజులు లేవు.
గాయస్ వీడు ఇలానే చెప్తాడు, ఎర్రిపోకూడదు. కానీ మేము జస్ట్ ఫ్రెండ్స్.
ఇది అలాగే అంటే
సరే కానీ భవి ఏమైనా నేను వీడియోలా ఏం చేయలేవు, భవిని ఏం చేయలేవు, భవిని ఏం చేయలేవు.
దాని గుద్ద దెంగుతా చూడు. ఏ నీకేమైతుంది? ఫ్రెండ్ కాదు నువ్వు, బోకర్ కాదు నువ్వు.
భవిని కాడ చిన్నుని కాడ నేనున్నా, నా రైట్ హ్యాండ్ పక్కన ఉంటాడు, ఏం చేయలేవు.
చూసావా ఇప్పుడే ఇదే అవుట్ఫిట్ కొడతాను.
అంటే అప్ప బా కొడతాడంట బాయ్, భవిని కొడతాడంట బాయ్. ఫస్ట్ పెళ్ళి తాళి కట్టేసి బాయ్.
ఏ టుమ్రి, ఏ టుమ్రి.